దున్నుకునేటోడిదే భూమి అంటారు, కబ్జాలో ఉన్నోడిదే భూమి అంటారు. మరి కాగితాలు ఎందుకన్నా? ఈ కాగితాలు ఎందుకు? ఈ రిజిస్ట్రేషన్లు ఎందుకు? వాళ్ళను కూర్చోబెట్టి ఎవడైతే ఈ కబ్జా చేసిండో, డాక్యుమెంట్స్ లేవు, ఆ వేరే survey number documents, fake documents పట్టుకొని కబ్జా చేసిన దొంగ నా కొడుకులు ఎవడైతే ఉంటాడో దొరకబట్టి తీసుకుపోయి లోపలే వేయండి. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మీరే వస్తారు. కాదు దున్నుకుంటుంది భూమి అంటే రాసి పెట్టుకోండి, మూడు నెలలు ఉంటే చాలా ఎక్కువ. జూలై ఆగస్టులో ఖచ్చితంగా ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ప్రజలకు ఆ సత్తా ఉంది. ప్రజలు ఏం చేయలేరు అని అస్సలు అనుకోవద్దు. గవర్నమెంట్ మాది కదా, ప్రజలు ఏం చేయలేరు అని అస్సలు అనుకోవద్దు. దున్నుకుంటుందే భూమి అన్నది ఎప్పుడో ఒకప్పుడు రాజుల కాలంలో దున్నుకుంటుందే భూమి అయినాక ఈ సర్వేలు, సర్వేయర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ఆయనకి ఆయన కింద డీటీలు, వీళ్ళందరూ ఎందుకు? వీళ్ళకు జీతాలు ఎందుకు? వాళ్ళ జీతాలు ఇవ్వడానికి మేము పన్నులు కట్టుడు ఎందుకు? మా పైన భారం ఇంత ఇంత భారాలు ఎందుకు? దున్నుకుంటే పోదాం, ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ దున్నుకుంటే పోదాం. ఎట్లాగో మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తారు కదా, మీరు ఉండనే ఉంటే.